హాయ్ అండి, నమస్తే. Welcome to MR's food stories. నా పేరు రాజేశ్వరి. ఈరోజు వంకాయ కర్రీ చూపిస్తున్నానండి. గుత్తి వంకాయ స్టైలే కానీ తక్కువ మసాలాతో టేస్టీగా హెల్దీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చిన్న పిల్లలైనా సరే అండి ఇష్టంగా తినేస్తారు ఈ వంకాయ కర్రీ. అలాగే చాలా తక్కువ టైం కూడా పడుతుంది మీకు. ఇందులో కారం కానీ టొమాటో కానీ ఆనియన్ కానీ ఏవి వాడలేదు. వెజిటేబుల్స్లో అయితే కొత్తిమీర కరివేపాకు తప్ప ఇంకేమీ వాడలేదండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని చూసేద్దాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోండి. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా పర్లేదండి, మీ దగ్గర ఏది ఉన్నా వేసుకోండి. హాఫ్ కప్పు ఇలా స్లైసెస్ చేసుకొని వేసేసుకోండి ఎండు కొబ్బరి. ఇలా నేను బాగా ఫ్రై చేసేసుకున్నాను, చూస్తున్నారుగా. సిమ్లోనే పెట్టేసుకొని వేపుకోండి. అలాగే 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క అండి, ఇది కూడా వేసేసుకొని ఒక్కసారి వేపుకోండి. జస్ట్ 5 సెకండ్స్ సరిపోతుంది, ఆ అరోమా వచ్చేంత వరకు అంతేనండి. అలాగే ఒక్క స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. తెల్ల నువ్వులు వేస్తున్నాను నేను, జస్ట్ ఒక స్పూన్ సరిపోతుంది. ఈ నువ్వుల్ని అలా కడాయిలోకి వేయగానే పక్కకు జంప్ అయిపోతుంటే నేను ఉండను అన్నట్టుగా అది ఒకసారి 5 సెకండ్స్ వేపుకుంటే సరిపోతాయి. అలాగే ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఒక వంకాయకి ఒక పచ్చిమిర్చి చొప్పున వేసాను. మీకు కానీ కారానికి తగ్గట్టు, ఒకవేళ కారం ఎక్కువగా ఉంటే 2 వంకాయలకి ఒక్క పచ్చిమిర్చి వేసుకోండి సరిపోతుంది. ఆయిల్ వేయకుండా ఇలా డ్రైగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి పచ్చిమిర్చి. ఇప్పుడు నేను వంకాయలు, ఈ పొడవు వంకాయలు అయితే చాలా ఫాస్ట్గా బాయిల్ అవుతాయి. ఇది 400 గ్రాములు ఉంటుందండి. అర కేజీకి ఒక 8 వంకాయలు అయితే తక్కువ అంతేనండి. ఇవన్నీ తీసుకొని మొత్తం ఇప్పుడు కాడ ఉంది కదా అంతవరకు వద్దు, ఒక ఇంచు పైకే కట్ చేసుకోండి. ఇలా 4 సైడ్స్ లోపల పుచ్చుందేమో చూసుకొని ఇలా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసేసుకోండి. 6 నుంచి 8 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఈ కర్రీకి, తర్వాత మీ ఇష్టం. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేస్తున్నాను, హాఫ్ హాఫ్ స్పూన్ అంతా. అలాగే మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న ఈ వంకాయలను కూడా ఇందులో వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అలాగే సరిపడా ఉప్పు పసుపు వేస్తున్నాను. సరిపడా అంటే ఏం లేదు, హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఇంకేం వేయక్కర్లేదు, క్యాప్ క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతలోపు మనం మసాలా అయితే రెడీ చేసేసుకుందాం. మనం ముందుగానే కొబ్బరి నువ్వులు వేపి పెట్టుకున్నాం కదా, ఇది చల్లగా కూడా అయిపోయాయి రూమ్ టెంపరేచర్కి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవన్నింటినీ యాడ్ చేసేసుకుందాము. తర్వాత ఇందులో ధనియా పొడి వేస్తున్నానండి. 1.5 to 2 spoons వేసుకోండి మీ గ్రేవీకి సరిపడా. వీటిని ఒక్కసారి ఇలా పల్స్ ఇవ్వండి. ఇలా మెత్తని పౌడర్ లాగా పట్టేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా ఇందులోకి వేయండి. ఎందుకంటే ముందే మనం పచ్చిమిర్చి వేసామంటే ఇలా పొడిలాగా అవ్వదు, కొబ్బరి వేసాం కాబట్టి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసిన తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని పేస్ట్ లాగా ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారా, వంకాయలు బాయిల్ అయిపోయాయండి. మోస్ట్లీ 60% వరకు వంకాయలు అయితే బాగా మెత్తబడిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మసాలా అయితే ఏదైతే ఉందో అది ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత మనం స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. వంకాయ కూడా చాలా బాగా బాయిల్ అయిపోతుంది ఇందులో. నేను ఇదే మిక్సీ జార్లోకి వాటర్ యాడ్ చేసేసుకొని వేసేస్తున్నాను, ఎందుకంటే మసాలా ఇంకొంచెం మిక్సీ జార్లో ఉంది కాబట్టి. ఇలా వంకాయలు మునిగేంత వరకు వాటర్ని అయితే వేసేయండి. మసాలా వేసాం, అందులోనూ వంకాయ బాగా ఉడికింది కాబట్టి మీరు మెల్లగా కదపినట్టుగా కలపండి. మరీ ఎక్కువగా కలిపారంటే వంకాయ మ్యాష్ అయిపోతుంది. కొంచెం కరివేపాకు వేసేసుకోండి. కరివేపాకు వేసుకొని ఒక్కసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకొని 5 మినిట్స్ ఆగి చూడండి. ఇలా 5 మినిట్స్ ఆగి చూస్తే చూసారా, వంకాయ కర్రీ దగ్గర పడింది. అలాగే ఆయిల్ కూడా పైకి తేలింది. ఒకవేళ మీకు అలా అనిపించకపోతే టేస్ట్ చేయండి. పచ్చివాసన రాలేదు అని అంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు వెయిట్ చేద్దామండి. ఇలా బాగానే కర్రీ అయితే మనకి రెడీ అయిపోయినట్టేనండి. ఇందులో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వంకాయ లో క్యాలరీస్, అలాగే మనం ఈ పొడవు వంకాయలు అయితే త్వరగా ఉడికే గుణం ఉంటుంది వీటిలో. అలాగే నువ్వులు వేసాము, చాలా మంచిదండి డైట్కి అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వంకాయలో నువ్వుల్లో లో క్యాలరీస్ ఉంటాయి. ఈ కర్రీ మనం ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో అల్లం వెల్లుల్లి వేయలేదు మనం, అలాగే కారం వేయలేదు, ఉల్లిపాయ కానీ టొమాటో కానీ ఏది వేయలేదు కాబట్టి తింటున్నప్పుడు చాలా సాఫ్ట్గా హాయిగా ఉంటుందండి. అలాగే మీరు చపాతీలో కూడా హ్యాపీగా సర్వ్ చేసేసుకోవచ్చు. రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీ సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. మీకు గనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.